జయ గణేష్ మహారాజ్ కి. అమ్మ, మనం అందరం ఇక్కడ ముచ్చట పెట్టుకోవడానికో టైం పాస్ చేయడానికో రాలేదు, పూజా కార్యక్రమం చేసుకోవడానికి వచ్చాం. ఇక్కడ జరిగేటువంటి దాంట్లో ప్రతి ఒక్కరి భాగస్వామ్యం ఉంటుంది.
అది చెయ్యి కాల్చదు రాదు.
ఇక్కడ జరిగేటువంటి దాంట్లో మంచి కానీ చెడు కానీ పుణ్యం కానీ అందరికీ సమానమైనటువంటి భాగం ఆ భగవంతుడు కలుగజేస్తాడు.
బస్సు అక్కడ ఎవ్వరు పోరు కదా.
ఇందాకే చెప్పారు, అఖండమైనటువంటి పుణ్యాన్ని అఖండమైనటువంటి పుణ్యాన్ని సంపాదించుకోవడానికి ఇటువంటి భగవంతుడి యొక్క కార్యక్రమాలు అందులో మనం పాల్గొంటున్నాం. నకిరేకల్ పట్టణంలో ఇంకా చాలా మంది జనాభా ఉన్నారు, ఇక్కడ ఉన్న వాళ్ళ వరకే కాదు. కానీ ఆ పరమాత్మ మనకు ఆ అదృష్టాన్ని కలగజేశాడు.